ఓం నమ శివాయ. విశేషముగా మన హిందూ పండుగలలో మకర సంక్రాంతికి చాలా ప్రాముఖ్యత ఉన్నది. సమ్ అనగా మంచి, క్రాంతి అనగా అభ్యున్నతి లేదా ముందుకు కదలడం. మకర సంక్రాంతి రోజున విశేషముగా పితృదేవతలకు సంబంధించి తిలతర్పణాదులు మరియు దాన ధర్మాలు వారి పేరు మీద చేయడం ద్వారా మన వంశాభివృద్ధి, అభ్యున్నతి కలుగుతుంది అన్నది శాస్త్రవచనం. ఈ మకర సంక్రాంతి రోజున స్త్రీలు పసుపు, కుంకుమ, పండ్లు, పూలు, వస్త్రములు వంటివి దానం చేయడం ద్వారా సకల సంపదలతో మరియు సౌభాగ్యముతో వర్ధిల్లుతారు. ఇదే రోజున విశేషముగా బ్రాహ్మణులకి స్వయం పాకదానం మరియు గుమ్మడికాయను దానం చేస్తారు. సంక్రాంతి రోజునే కురువృద్ధుడు అయినటువంటి భీష్మ పితామహుడు పరమపదించినటువంటి రోజు. ఈ రోజున మనము ఎటువంటి దాన ధర్మాలు చేసినా మరియు విశేషముగా గోసేవ చేసినా కూడా అధిక రెట్లు ఫలితం లభిస్తుంది.